అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నందమూరి బాలకృష్ణ కెరీర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న చిత్రం Akhanda two. Boyapati Seenu డైరెక్షన్లో గతంలో వచ్చిన అఖండ చిత్రం బాక్స్ ఆఫీస్ వద్ద ఎంతటి సంచలన విజయాన్ని నమోదు చేసిందో ప్రత్యేకించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఈ సినిమా తర్వాత బాలయ్య కెరీర్ పూర్తిగా మారిపోయింది. ఫ్లాప్ అనేది చూడలేదు బాలయ్య. అలాంటి సెన్సేషనల్ సెకండ్ ఇన్నింగ్స్ అందించిన అఖండకి సీక్వెల్ కార్యరూపం దాల్చగానే అంచనాలు అమాంతం పెరిగిపోయాయి. ఎప్పుడెప్పుడు ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుందా అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు ఆడియన్స్. సో అన్నీ అనుకున్నట్టు జరిగి ఉంటే ఈ సినిమా ఈ నెల దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు వచ్చేది. కానీ పోస్ట్ ప్రొడక్షన్స్ వర్క్ చాలా వరకు బ్యాలెన్స్ ఉండడంతో వాయిదా వేస్తున్నట్లు రీసెంట్గానే మేకర్స్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. అయితే రీసెంట్గానే బాలయ్య బాబు యాభై సంవత్సరాల ఇండస్ట్రీలో హీరోగా కెరీర్ని పూర్తి చేసుకున్నందుకు గాను ఆయన్ని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి ఎక్కించారు. మొన్న రాత్రి ఆయనకు ఈ అవార్డుని కూడా అందించారు. సో అయితే ఈ ఈవెంట్కి బాలయ్య కుటుంబ సభ్యులతో పాటు సంగీత దర్శకుడు తమన్ కూడా వచ్చారు. ఈ సందర్భంగా బాలయ్య పెద్ద కూతురు నారా బ్రాహ్మణితో తమన్కి ఒక ఆసక్తికరమైన సంభాషణ జరిగింది. సో మీ వల్లనే అంట కదా సినిమా వాయిదా పడింది, మూవీ టీం మొత్తం మీ మీ పేరే చెప్పారు అని అంటుంది. సో అప్పుడు తమన్ నవ్వుతూ, లేదు మేడం, ఎవరో మీకు తప్పు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంటూ ఒక చిత్ర నిర్మాత ఇంకా బాలయ్య రెండో కూతురు తేజస్విని వైపు చూస్తాడు. సో అయితే అప్పుడు తేజస్విని మేమెవ్వరం చెప్పలేదు, మా అక్క మిమ్మల్ని సరదాగా ఆట పట్టిస్తుందని చెప్పుకొచ్చింది. సో సోషల్ మీడియాలో ఈ ఈ వీడియో బాగా వైరల్ అవుతుంది. ఈ ఈ ఫన్నీ సంభాషణని చూసిన ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో ఇదంతా పక్కన పెడితే Akhanda two చిత్రాన్ని ఈ ఏడాది డిసెంబర్ నెలలో విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తున్నారు. అఖండ చిత్రం కూడా రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం ఇంకా డిసెంబర్ రెండున ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాల నడుమ విడుదలైంది. సో ఈ సినిమాని కూడా డిసెంబర్ ఐదున విడుదల చేసే ఆలోచనలో ఉన్నారు మేకర్స్. త్వరలోనే అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా రాబోతుంది మేకర్స్ నుంచి. సో డిసెంబర్ ఐదున ప్రభాస్ రాజాసాబ్ చిత్రం విడుదల కావాల్సి ఉంది. కానీ ఆ చిత్రాన్ని సంక్రాంతికి షిఫ్ట్ చేసినట్టు కూడా ఇప్పుడు రీసెంట్గానే ఆ చిత్ర నిర్మాత విశ్వప్రసాద్ మీడియా సమావేశంలో చెప్పుకొచ్చారు. కాబట్టి అఖండ టూకి లైన్ పూర్తిగా క్లియర్ అయినట్టే ఒక రకంగా చెప్పాలంటే. సో చూడాలి మరి ఆ క్రేజీ కాంబినేషన్ మరోసారి అఖండ మ్యాజిక్ని రిపీట్ చేస్తుందా లేదా అనేది చూడాలి. సో మీరేమనుకుంటున్నారు Akhanda two గురించి, ఆ హైప్ గురించి కామెంట్ రూపంలో చెప్పండి.